Hello guys, welcome back to our channel. Ugadi రోజు అయితే మా అమ్మ పండక్కి రమ్మనింది, కానీ నేను వెళ్ళలేదు. మరుసటి రోజు అయితే వెళ్తున్నాను. అమ్మ అలిగిందని 75 కిలోమీటర్స్ అయితే జర్నీ చేస్తున్నా లక్కీతో.
నేను వెళ్ళగానే మా అమ్మకి నా మీద ఉన్న కోపం అంతా తుర్రుమని ఎగిరిపోయింది. మా సైడ్ ఉగాది పండుగ రోజైతే పెద్దవాళ్ళకి వేపాకు బెల్లం ఇచ్చి కాళ్ళు మొక్కుతారు. అందుకోసం నేను మా అమ్మమ్మకి ఇవ్వడానికైతే మా నాన్నని మా అమ్మతో కలిసి అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళి వేపాకు బెల్లం ఇచ్చి వచ్చేసాను. తర్వాత అయితే ఈరోజు అలానే మా అమ్మ వాళ్ళది వెడ్డింగ్ యానివర్సరీ. మా సైడ్ అయితే పెద్దలకి ఇలా పూజ చేస్తారు పంట పొలాల దగ్గర కానీ ఎక్కడైనా. ఇంకా ఇక్కడైతే మా తాత మా అవ్వకైతే పూజ చేసేసారు. ఇదంతా మా అక్క ఛానల్లో ఉంటుంది. నేను తన వీడియోని పోస్ట్ చేశాను. ఇలా చేస్తారు మా సైడు, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా చేస్తారు. ఇంకైతే చికెన్ రోజు అయితే ఇలా నట్టింట్లో అయితే మనం తినేవి, ఇంకా వాళ్ళు బతుకున్నప్పుడు ఎక్కువగా ఇష్టపడి తింటున్నవన్నీ పెట్టి అయితే ఇంట్లో పూజ చేస్తారు. ఇలా మీ సైడ్ ఉందా? మా సైడ్ అయితే ఉంది, మళ్ళీ మా అత్త వాళ్ళ సైడ్ అయితే లేదు. ఇంకా అయితే నేనైతే మొక్కొనేసి అయితే సంగటి చికెన్ చేశారు. తినేసి అయితే మా అమ్మ వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ ఈసారి సింపుల్గా చేస్తున్నాము. ఇంకైతే కేక్ అయితే తెచ్చేసాము. ఏదైనా చిన్న చిన్నవి చేసినా కూడా పేరెంట్స్ హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాంటివి మనం ఎందుకు మిస్ చేయాలి కదా. అందుకని మేము ప్రతిసారి కూడా ఎలా ఉన్నా ఎక్కడున్నా వెళ్ళి అయితే కన్ఫామ్ ఈ చిన్న సంతోషాన్ని అయితే వాళ్ళకి ఇవ్వాలనుకుంటాము. ఇంకైతే ఇక్కడంతా ఫ్యామిలీ అంతా ఉంది. మా బావ మాత్రమే మిస్, ఎందుకంటే ఈరోజు మండే కదా, తనైతే లాగిన్ చేయాలి, డ్యూటీ ఉంది. అందుకని అయితే నన్ను అయితే వదిలేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చేసాడు. మా నాన్న అంటే మాకు చాలా ఇష్టం. నాకు ఈ కష్టం అంటే ఏంటో తెలియకుండా పెంచాడు మా నాన్న అయితే. నాకు ఈ కష్టం అంటే మా నాన్న ముందుంటాడు, అలా ఉంటుంది మరి మా నాన్న ప్రేమ. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దే.